నమస్తే, welcome to BEL T V news. Secunderabad Padmarao నగర్లోని కౌత కామకోట కళ్యాణ నిలయంలో ఋషిపీఠ పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి ఆయుర్వేద వైద్య రంగంలో విశేష కృషితో పాటు సాహిత్య రచనలు చేస్తూ సమాజానికి ఆదర్శంగా నిలిచిన అల్లం రాజు గాయత్రీదేవికి పురస్కారాన్ని అందజేసి సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైకోర్టు న్యాయమూర్తి కె లక్ష్మణ్, ఋషిపీఠం వ్యవస్థాపకులు షణ్ముఖ శర్మ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఋషిపీఠ పురస్కార గ్రహీత గాయత్రీదేవి మాట్లాడుతూ ఈ పురస్కారం తనకు లభించడం గొప్ప సంతోషాన్ని, సంతృప్తిని కలిగిస్తుందని అన్నారు. ఋషిపీఠంలో ఆయుర్వేద వైద్య అంశాలను రాయటం మూలంగా ఆయుర్వేదాన్ని అందరికీ అందించే అవకాశం తనకు లభించిందని అన్నారు. రాబోయే తరాలను దృష్టిలో ఉంచుకుని ఆయుర్వేద వైద్యంలోని అనేక అంశాలను తెలియపరుస్తూ మరిన్ని గ్రంథాలను, రచనలను చేయనున్నట్లు తెలిపారు. ఆయుర్వేద వైద్యానికి సంబంధించి అనుభవం కలిగి ఉండటంతో పాటు సాహిత్య రచనలు చేసే సదవకాశం తనకు కల్పించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. రుచిపీఠంలో ఆయుర్వేద వైద్యం తనకు గొప్ప ప్రేరణ కలిగించిందని, సంకల్ప శక్తితోనే ఈ విజయం సాధ్యపడుతుందని అన్నారు. కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తి కె లక్ష్మణ్ మాట్లాడుతూ ఋషిపీఠంలో చేస్తున్న కార్యక్రమాలు అభినందనీయమని కొనియాడారు. ఆయుర్వేదం, సాహిత్యం, చరిత్ర లేఖనం, సాంస్కృతిక అంశాలతో పాటు మానవీయ విలువలు, నీతి నిజాయితీ లాంటి అంశాలను కూడా నేర్పించాలని కోరారు. గాయత్రీదేవి ఆయుర్వేద వైద్య రంగంలో చేసిన సేవలు, ఆమె రాసిన రచనలు స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు.
గుప్తం గుప్తం శ్రేయోవసీయ ఆరాభాన్ సంహాన్ జ్యోతిష్మాగస్తేజస్వానాథ భగ్గుస్తపన్నభితపన్న రోచనో రోచ
నిల్చోమని చెప్తారు చెప్తారు.
ఈవీఎస్ రామశాస్త్రి గారి గురించి రెండు మాటలు చెప్పడానికి వచ్చాను. ప్రొఫెసర్ రామశాస్త్రి గారు పంతొమ్మిది గవర్నమెంట్ ఆయుర్వేదిక్ కాలేజీ నుంచి వారి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. వారు గ్రాడ్యుయేషన్లో మన రాష్ట్రంలో ఆయుర్వేదిక్ కాలేజీలో గోల్డ్ మెడల్ ప్రథమ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులై గోల్డ్ మెడలిస్ట్గా నిలిచారు. అలాగే.
తర్వాత ఐఐటి లేకపోతే మెడిసిన్ చేయాలని చెప్పి వాళ్ళను ఇబ్బంది పెట్టడం తప్ప మనం ఇంకొక రకంగా ఆలోచించడం లేదు. సో కాబట్టి వాళ్ళు న్యాచురల్ లేదు, తర్వాత సీనియర్ సిటిజన్స్కి వాల్యూ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి కేసులు ఎక్కువవుతున్నాయి. కాబట్టి పెద్దలు ఆలోచి.
విపరేతరాధర్షాన్ నిత్యపుష్టాంగరేషి పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఇంద్రియం వైరజతా ఇంద్రియం వీర్యం నిరఘ్నన్ తత్సువర్ణగో హిరణ్యమభవతు. ఇంద్రియస్య వీర్యస్య నిర్ఘాతాయ శతమాదేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుర్వై హిరణ్యం ఆయుష్యా ఏవైనమభ్యతిక్షరంతి. తేజో వై హిరణ్యం తేజస్యా ఏవైనమభ్యతిక్షరంతి. వర్చో వై హిరణ్యం వర్చస్యా ఏవైనమభ్యతిక్షరంతి.
విద్యల్ని గౌరవిస్తూ పురస్కారాలు ఇస్తున్నది. ఆ పురస్కారాల భాగంగా ఈరోజు ఆయుర్వేద విద్యలో విశేష కృషి చేసినటువంటి డాక్టర్ గాయత్రీదేవి గారిని ఋషిపీఠ పురస్కారంతో సన్మానించడం జరిగింది. ఇది ఆయుర్వేద విద్యకు చేసుకున్న గౌరవంగా మేము భావన చేస్తున్నాం. ఆయుర్వేద విద్య విషయంలో ఒకవైపు అధ్యాపనం చేస్తూ, మరోవైపు గ్రంథాలు రచిస్తూ, ఎందరికో చికిత్స చేస్తూ ఆయుర్వేద విద్య యొక్క ప్రశస్తిని నిరూపిస్తున్నటువంటి డాక్టర్ గాయత్రీదేవి గారిని ఈ విధంగా సత్కరించడం ఋషిపీఠం ఆనందంగా సగర్వంగా భావిస్తున్నది.
అంటే ఈ పురస్కారం ఇవాళ నాకు అందడం చాలా చాలా ఆనందమైనటువంటి విషయం. ఎందుకంటే ఆయుర్వేదాన్ని ఆయుర్వేదంగా వేరే అంటూ దానికోసం ఏదో ఎజెండాలు ఏమీ లేకుండా, దీని నుంచి మా పత్రిక ఏమొస్తుంది అనే ఉద్దేశం లేకుండా నడిపినటువంటి ఋషిపీఠంలో నేను ఇన్నాళ్ళుగా ఆయుర్వేదం గురించి రాస్తూ ఉండడం, దాంతో పాటుగా నేను రాసిన పుస్తకాలన్నీ కూడా ఋషిపీఠంలో పబ్లిష్ అవ్వడం, ఇవాళ ఈ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళు ఇచ్చేటువంటి పురస్కారం, రజతోత్సవ సందర్భంగా ఇచ్చే పురస్కారం నాకు ఇవ్వడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే నేను ఈటీవీలో కూడా చాలా కార్యక్రమాలు, జీవన జ్యోతి కార్యక్రమం కానివ్వండి, లేకపోతే ఈటీవీ లైఫ్లో కానీ, సుఖీభవలో కానీ, అక్కడ కూడా ఇదే సిద్ధాంతంతో, అంటే నాకు ఈ రిటర్న్ ఏం వస్తుందనే ఉద్దేశం లేకుండా నేను ఆ కార్యక్రమాలు చేశాను. ఈటీవీ వాళ్ళు కూడా నాకు అదే ఉద్దేశంతో, అంటే మీరు ఇలా మాట్లాడాలని చెప్పకుండా దేవ దేశానికి ఆయుర్వేదంతో సేవ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ప్రోగ్రామ్స్ చేయించారు. ఇప్పటికీ అవి ఇంకా టెలికాస్ట్ అవుతున్నాయి. ఈ రెండు అంటే ఋషిపీఠంలో రాస్తూ ఉండడం, టీవీలోంచి చెప్తూ ఉండడం, ఆయుర్వేదాన్ని అందరికీ అందించే అవకాశం నాకు దొరికింది. ఆ అవకాశం సద్వినియోగం చేసుకున్నందుకు కానీ వాళ్ళు నాకు ఈ పురస్కారం లభించింది. దానికి కూడా నేను చాలా సంతోషపడుతున్నాను.
మేడం, ఇక భవిష్యత్తులో ఎలాంటి రచనలు చేయబోతున్నారు? ఎలాంటి పుస్తకాలు?
అంటే ఇప్పుడు ఇంకా నేను ఆయుర్వేద గ్రంథాల్లో పెద్ద గ్రంథాలకి, అంటే ఇంతకుముందు అన్ని చిన్న చిన్నవి రాస్తూ వచ్చాను. ఇప్పుడు ముఖ్యమైనటువంటి గ్రంథాల రచన, చరక సంహిత అయింది, ఇప్పుడు సుశ్రుత సంహిత రాయడం కూడా పూర్తయింది. తర్వాత అష్టాంగ హృదయం అని అది ఇంకొక ఆయుర్వేద గ్రంథం, ప్రాచీన గ్రంథం, ప్రామాణిక గ్రంథాలు అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ ఇప్పుడు ఈ రోజు ఉండేటువంటి ఆయుర్వేద విద్యార్థులు చదువుకుని అనువుగా ఉండేలాగా దాన్ని రీఆర్గనైజ్ చేసి రాసే పని కొనసాగిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు రాస్తున్న అష్టాంగ హృదయం పూర్తవడానికి కూడా మళ్ళీ నాకు ఒక రెండు మూడు సంవత్సరాలు పడుతుంది టైం పూర్తి చేయడానికి.
అలాగే ఇంకా ఋషిపీఠంలో కూడా నేను ఆయుర్వేదం మీద రాస్తున్నట్టు ఉన్నాయి. ఆయుర్వేదంతో ఆయుర్వేదము యోగా కలిపి ఏ విధంగా జన జనం ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది, ఏదైనా అనారోగ్యాలు వచ్చినా సరే తేలికగా ఆయుర్వేదము యోగాతో ఇంటి దగ్గరే వాళ్ళకు వాళ్ళు పరిష్కారం చేసుకునే మార్గాల గురించి కూడా రాస్తున్నాను. త్వరలో ఆ పుస్తకం కూడా ఋషిపీఠం ద్వారానే పబ్లిష్ అవుతుంది. సో అలా అంటే ఎక్కువ మందికి ఎక్కువ కాలం ఉపయోగపడాలి పుస్తకం అనేటువంటిది నా ఉద్దేశం. ఇప్పుడు ఆయుర్వేద గ్రంథాలు కూడా ఇవాళ ఉపయోగపడతాయా? ఉపయోగపడతాయి, కానీ ఇంకొక రెండు మూడు తరాల తర్వాత కూడా ఈ పుస్తకం అప్పటి విద్యార్థులకు ఉపయోగపడాలనేది ఒక లక్ష్యంతో రాస్తున్నాను. అది అలా జరుగుతుందని కూడా నమ్ముతున్నాను నేను.
మేడం, ఈ ఋషిపీఠం వేదికగా మీరు యువతకి ఇచ్చే సందేశం ఏంది?
యువతకి ఇచ్చే సందేశం అంటే ఏంటంటే, ముఖ్యంగా నేను చాలా మందిని ఇప్పుడు చూస్తున్నటువంటిది, రాత్రి ఎప్పుడు పడుకుంటారో తెలియదు, పొద్దున ఎప్పుడు లేస్తారో తెలియదు. అంటే వాళ్ళ వాళ్ళ క్యాలెండర్లో రాత్రికి పగలుకి వేరే నియమాలు ఉన్నాయన్నమాట. మామూలుగా రాత్రి పన్నెండు ఒంటి గంట అయితే మెలకుగా ఉండే టైం కాదు, ఉండకూడదు కూడా. ఎందుకంటే